బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు ప్రకృతి యొక్క మూడు కఠినమైన మరి చేదుగా అనిపించే ముఖ్యమైనటువంటి సత్యాలు. ప్రకృతి యొక్క ఫస్ట్ నియమము, ఒకవేళ పొలంలో బీజం నాటకపోతే ప్రకృతి అక్కడ గడ్డి గాదర తోటి నింపేస్తుంది. అదేవిధంగా బుద్ధిలో కూడా సకారాత్మక ఆలోచనలు నింపకపోతే నకారాత్మక ఆలోచనలు తమ స్థానంలో తయారు చేసుకుంటూ ఉంటూ ఉంటాయి. నెక్స్ట్ ప్రకృతి యొక్క రెండవ నియమం, ఎవరి దగ్గరైతే ఏదైతే ఉంటుందో వాళ్ళు అదే పంచిపెడుతూ ఉంటారు. సుఖం ఉన్న వాళ్ళు సుఖాన్ని పంచుతారు, దుఃఖం ఉన్న వాళ్ళు దుఃఖాన్ని పంచుతారు, జ్ఞానం ఉన్న వాళ్ళు జ్ఞానాన్ని పంచుతారు, భ్రమలో ఉన్న వాళ్ళు భ్రమనే పంచుతూ ఉంటారు. వాళ్ళు భ్రమిస్తారు, ఇతరులని భ్రమింపజేస్తూ ఉంటారు. భయభీతమై భయం ఉన్నవాళ్ళు భయాన్నే పంచుతూ ఉంటారు అని చెప్తూ ఉన్నారు. మూడవది ప్రకృతి యొక్క మూడవ నియమం, తమ జీవితంలో మీకు ఏదైతే లభించిందో దాన్ని జీర్ణించుకోవటం కోసం ప్రయత్నం చేయండి, దాన్ని నేర్చుకోండి. ఎందుకంటే భోజనం స్వీకరిస్తారు, అది జీర్ణం కాకపోతే రోగాన్ని తీసుకొని వస్తుంది. పైసల్ని జీర్ణించుకోకపోతే చూపులకి అట్టహాసాలు పెంచుకోవాల్సి వస్తూ ఉంటుంది. మాట జీర్ణం కాకపోతే చలోక్తులు, ఇతరులకు సూటిపోటి మాటలే పెంచటం జరుగుతూ ఉంటుంది. ప్రశంస అనేది జీర్ణం కాకపోతే అహంకారం పెరిగిపోతూ ఉంటుంది. అంటే నిందాస్తుతి మానవమానాల్లో సమానం ఉండాలి. ప్రశంసను స్వీకరిస్తూ స్వీకరిస్తూ పోతే దాన్ని జీర్ణించుకొని దాన్ని అర్థం చేసుకొని స్వరూపంలోకి లేకపోతే నాకు ఇన్ని ప్రశంసలు వచ్చినాయి అని అహంకారాన్ని పెంచుతూ ఉంటుంది. నిందని జీర్ణించుకోకపోతే శత్రుత్వం పెరుగుతుంది. ఎందుకని అంటే ఎవరన్నా మిమ్మల్ని నిందించారనుకోండి, వాళ్ళ ఎడల మీకు శత్రుత్వం పెంచుకుంటూ ఉంటారు. అందుకనే గీతా జ్ఞానము నిందాస్తుతి మానవమానాల్లో సమానంగా ఉండాలి అని. మరి రహస్యాన్ని జీర్ణించుకోకపోతే అది ప్రమాదకరం అవుతుంది. ఎందుకంటే రహస్యం లోపల లోపలే ఉంచుకోవాలి. అది జీర్ణించుకోలేక బయటికి చెప్పేస్తే అది ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళ దగ్గర నుంచి ఇంకొకళ్ళకి అది ప్రమాదకరాన్ని తీసుకొని వస్తుంది, పాకిపోతూ ఉంటుంది ఆ రహస్యం. దుఃఖాన్ని జీర్ణించుకోకపోతే నిరాశ పెరుగుతూ ఉంటుంది. సుఖాన్ని జీర్ణించుకోకపోతే పాపం పెరుగుతూ ఉంటుంది. అందుకనే అంటూ ఉంటారు చూడండి, మీ లోపల నేను నేను అనేది ఏదైతే ఉన్నదో అదే మీ లోపల ఉన్న పెద్ద శత్రువు. దాన్ని హతమారిస్తే ఉన్నత శిఖరాలకు మీరు చేరుకోగలుగుతారు. మంచి చెడు పాప పుణ్యాలు తెలిసినప్పుడే మనసుని కంట్రోలు చేయటమే జరుగుతుంది. తెలుసుకోకపోతే అదే పెద్ద మాయలాగా మీ దగ్గరికి చేరుతూ ఉంటుంది. ప్రపంచం వాళ్ళందరితో మాట్లాడాలి అంటే మీకు ఫోన్ కావాలి. మరి పరమాత్మతోటి మాట్లాడాలంటే మౌనంగా ఉండాలి. అందరితో మాట్లాడుతూ పోతూ ఉంటే ఫోనుకి బిల్లు కట్టాల్సి వస్తుంది. కానీ పరమాత్మతోటి ఎంతసేపు మాట్లాడినా మీ మనసు విశాలమవుతుంది, మనసు స్వచ్ఛమవుతూ ఉంటుంది. భగవంతుడితో మాట్లాడాలంటే మీ మనసుని ఆయనకి ఇవ్వాల్సి వస్తుంది. బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, దిల్ ఇవ్వాల్సి వస్తుంది. అందరితో మాట్లాడితే మీ మనసే వికలమవుతుంది. అంటే వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు వింటూ వింటూ మాయలో పడిపోతారు. కానీ పరమాత్మతోటి మాట్లాడితే మీరు అతీతంగా ఈ భవసాగరం నుండి, దేహము దేహ సంబంధీకుల నుండి పూర్తిగా వైరాగ్య వృత్తితోటి సంసారం అనే సాగరాన్ని ఇది తీరం చేరగలుగుతారు. మీ జీవితం ధన్యము అవుతుంది. అందుకనే చెప్తూ ఉంటూ ఉంటారు. ఇప్పుడు చూడండి, క్రోధంలో మనల్ని మనమే కంట్రోల్ చేసుకోలేం. కానీ ప్రేమగా ఉంటే, ప్రేమే ఉంటే అందరినీ కంట్రోలు చేయగలము అని చెప్తూ ఉంటారు. కాబట్టి మనం ఇక్కడ మన లోపల ప్రపంచంలో కానీ అంధకారం ఎంత ఉన్నా, ఎంత నల్లగా ఉన్నా కూడా మరి దాన్ని తొలగించుకోవటానికి, తీసేయటానికి ఒక్క జ్యోతి చాలు, ఒక దీపం చాలు. ఒక దీపం పెడితే ఎన్ని సంవత్సరాల ఎంత కాలం నుండి ఉన్న చీకటైనా వెంటనే పటాపంచలు అయిపోతూ ఉంటుంది. ఎక్కడైతే వెలుతురు ప్రకాశం ఉంటుందో అక్కడ అంధకారం ఉండటానికి అవకాశం, ఆసరా లేనే లేదు. ఎక్కడ ప్రకాశం లేదో అక్కడ భ్రమ, అజ్ఞానం అనే అంధకారము ఉంటూనే ఉంటుంది, అది పెరుగుతూనే ఉంటుంది. మీ ఇంట్లో రూమ్లో కూడా సదా మరి సూర్యరశ్మి పడుతూ ఉంటే క్రిమి కీటకాలు రావు. అదే తలుపులు వేసుకొని సదా మూసుకొని కూర్చుంటే అక్కడ సూర్యుడు ప్రకాశం చేరుకొని కారణం వల్ల మరి కణ కణంలో కూడా బ్యాక్టీరియా, వైరస్ చేరుతుంది. ధూళు కణం, దుమ్ము, ధూళి ఎక్కువగా జమ అయిపోతూ ఉంటే రూములో చెడు వాసన కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఎవరైతే సంపర్కంలోకి వస్తూ ఉంటారో ఆ యొక్క చెడు వాసనతోటి వాళ్ళ యొక్క ఆరోగ్యం మీద కూడా ప్రభావం పడుతుంది. ఏ యొక్క ఇల్లు, ఏ రూమ్ అయితే సాఫ్ శుభ్రంగా ఉంటుందో, అక్కడ సూర్యుడి యొక్క వెలుతురు చేరుకుంటుందో అక్కడ ఏ యొక్క చెడు వాసన అనేది ఉండదు, ఏ యొక్క మురికి అనేది ఉండదు. మీ జీవితం కూడా అలాగే తయారు చేసుకోండి. తనువును రుద్ది రుద్ది స్నానం చేస్తారు మురికి పోవాలని. మరి లోపల ఉన్నటువంటి మురికిని మరి ఎలా శుభ్రం చేసుకోవాలి? ఇంద్రియాల యొక్క ఆధారంతో, యోగం యొక్క శక్తితోటి మీ లోపల లోపల ఉన్నటువంటి మురికిని తొలగించుకోవాలి. మిమ్మల్ని మీరు సాఫ్ చేసుకోకపోతే మురికి పెరిగి పెరిగి మీ స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరంలోకి, అంటే ఇంద్రియాల్లో ఉన్నటువంటి మురికిని, మనసు, బుద్ధి, సంస్కారాల్లో ఉన్న మురికిని మీరు శుభ్రం చేసుకోకపోతే ఆ మురికే నెమ్మది నెమ్మదిగా స్థూల శరీరం నుండి సూక్ష్మ శరీరంలోకి అయిపోయి పూర్తిగా మరి పతనం, పవరు లాస్ అనేది అయిపోతూ ఉంటుంది. నెమ్మది నెమ్మదిగా కారణ శరీరంలో అనేక రకాలుగా మరి రికార్డింగ్ అయిన ఉన్నాయని ఇంకా పెరుగుతూనే ఉంటూ ఉంటాయి. ఎక్కడైతే సంస్కారాలు అనేటువంటి క్రిమి కీటకాలు మరి రూపొందుకుంటూ ఉంటాయో అక్కడ పూర్తిగా మనసు, సంకల్పము కూడా, బుద్ధి కూడా ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అందుకే మనసు విచలితమైపోతూ ఉంటుంది. ఏదైతే మనము మరి మానవులై ఉండి పొరపాట్లు చేస్తూ ఉంటూ ఉంటాం. పొరపాట్లు చేయనటువంటి మానవుడు ఎవ్వరూ ఉండరు. లోపల అనేక జన్మల యొక్క సంస్కారాలు ఉంటాయి. ఆ భావంతో మీరు వాటి నుండి కర్మలు చేస్తూ ఉంటారు. మనము దీనితోటి రక్షించబడాలి అంటే మన లోపల ఉన్నటువంటి మురికిని తొలగించి లోపల ఉన్నటువంటి ఆత్మజ్యోతిని వెలిగించుకుంటూ ఉండాలి. ఈ మాట సదా మీరు జ్ఞాపకం ఉంచుకోండి. మీ లోపల ఏదైతే జ్యోతి వెలుగుతుందో దాన్ని దేదీప్యమానంగా వెలగాలి అంటే జ్ఞానం అనే గురుతం పోస్తూనే ఉండాలి. కేవలం మీ మార్గానికి అది ప్రకాశాన్ని అనేది ఇస్తూ ఉంటుంది. ఆ మార్గం అనుసారంగా నడుస్తూ ఉంటే మీరు ఆ ప్రకాశం గమ్యానికి చేరుస్తుంది, పరమ ప్రకాశ స్వరూపులుగా చేస్తూ ఉంటుంది అని సాక్షి మేన్ చెప్తూ ఉన్నారు.
ఈ విధంగా మనము నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది చాలా ఉంటుంది. పరం మహాశాంతి. ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మీరు ఈ విధంగా మంచి మంచి మరి మోటివేషన్, ఇన్స్పిరేషన్ పాయింట్స్ను తెలుసుకోవాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటాయి. మీకు ఈ టాపిక్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, బంధుమిత్రులకు మంచి కామెంట్ కూడా పెట్టండి. నమస్తే, ధన్యవాదాలు. పరం మహాశాంతి.